భాద్రపద శుద్ధ చతుర్థి నాడు లోక శ్రేయస్సుకై గణనాథుడు ఆవిర్భవించాడండి. పార్వతీదేవి తన నలుగు పిండితో ప్రతిమను తయారు చేసి ప్రాణం పోసింది. ఈ విధంగా గణనాథుని ఈ ఇరవై ఒక్క పత్రాలతో పూజిస్తే మనకి విఘ్నాలు తొలగి శ్రేయస్సు కలుగుతుందండి. బిల్వపత్రం అంటే మారేడాకు, మాచిపత్రం అంటే చామంతి ఆకుతోటి, బృహతీపత్రము అపామార్గ పత్రం అండి, దుర్వాయుగ్మము గరికతోటి, దత్తూర పత్రము ఉమ్మెత్త ఆకుతోటి, చూతపత్రము మామిడాకులతోటి, విష్ణుక్రాంత పత్రము విష్ణుక్రాంత ఆకులతోటి, దాడిమి పత్రము దానిమ్మ ఆకులతోటి, మరువక పత్రము దమనము మరువము, జాజి పత్రము మల్లి సన్నజాజి, కరవీర పత్రము గన్నేరు పువ్వులతోటిను, దేవదారు పత్రము దేవదారు ఆకులతోటిను, మరియు సింధువార పత్రము సింధువార పత్రము గండకీ పత్రములతోటిను, మళ్ళీ అర్జున పత్రాలు సంపంగి ఆకులతోటిను, శమీపత్రాలు జమ్మి ఆకులతోటిను, తులసి పత్రము తులసి ఆకులతోటిను, అశ్వత్థ పత్రము రావి ఆకులతోటిను, ఈ విధంగా అపామార్గ పత్రము ఉత్తరేణు ఉత్తరేణు ఆకులతోటిను, ఆర్కపత్రము జిల్లేడు ఆకులతోను, ఆ బదరీ పత్రము రేగి ఆకులతోని ఈ విధంగా గణనాథుని పూజించుకొని మన కోరికల్ని తీర్చుకుందామండి. తులసిని ఒక్క వినాయక చవితి రోజునే పూజ చవితి రోజునే పూజించాలండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు.